మా ఇంట్లో సుక్కపువ్వు ఎప్పుడు స్టాకే ఉంటది. రెండు సంచులు ఇత్తనాలు తయారు చేసుకొని దాచిపెడితే ఒక సంచి ఆల్రెడీ అయిపోయింది. ఇగో ఈ సంచి కూడా సగం అయిపోయింది. చెరువు దిక్కు కట్టల పొంటి ఉల్లంగడ్డ ఇత్తనాలు పెట్టినా కదా, అదే రోజు చింత కింద కట్టల పొంటి కూడా సుక్కపువ్వు పెడుతున్నా. సుక్కపువ్వు రెండు మళ్ళా అలికినాం కదా, అయినా కూడా మా వాళ్ళకి అగాడు బాగా కట్టల పొంటి సుత పెట్టించి ఉల్లంగడ్డ ఇత్తనాలు ఓ రెండు గంటల సేపు పెట్టినా, అండ్ల దాంట్లోనే బెత్తడి కోటి బెత్తడి కోటి పెట్టేసరికి రెండు గంటలైంది. ఈ సుక్క పువ్వు కొద్దిగా దూరం దూరమే పెట్టాలి, అందుకే జల్ది అయిపోయింది. మా వాళ్ళు నేను ఎప్పుడు పెట్టుడు అయిపోతుందా, ఎప్పుడు అన్ని మడ్లకు నీళ్లు కట్టాలనా అని పానం మీదనే కూర్చున్నారు. అది అయ్యేటప్పుడు అవుతుంది కానీ ఆగపడితే అవుతుందా? నిన్న ఒకటి చెప్పిన కదా ఉల్లంగడ్డల గురించి ఒకళ్ళు ఇట్లా అన్నారని, వాళ్ళనే కాదు మస్తు మంది వీడియోల కోసమే వ్యవసాయం చేస్తున్నావు, చిన్న జాగాలో ఏదో నాలుగు ఇత్తులు పెట్టి లక్షలు సంపాదిస్తున్నావు అని ఇట్లా ఎన్నో వస్తా ఉంటాయి. కానీ అన్ని డిలీట్ చేసుకుంటుంటా. మీరు వాళ్ళని పట్టించుకోవద్దని అన్నా కూడా నా మనసులోకి వెళ్ళి పోనే పోదు, ఎందుకంటే రెక్కలు ఉన్న వాళ్ళకి కదా రేషం వచ్చేది.
అయినా నేను పెట్టే వీడియోస్ అన్ని జస్ట్ షార్ట్ వీడియోసే, లాంగ్ వీడియోస్ కాదు. షార్ట్స్కి మస్తు తక్కువ డబ్బులు వస్తాయి, లక్షలు రావు, వేలు రావు, రోజుకొక్క డాలర్ కూడా వచ్చుడు కష్టమే. ఇట్లా అడిగిన వాళ్ళందరికీ లైవ్లో నాకు ఎంత రెవెన్యూ వస్తుందో షార్ట్ వీడియో తీసి పెడతా, అప్పుడు అర్థమవుతుంది.